చైర్స్లో కూర్చోవాలని కోరుతున్నాం.
గారిని వేదిక అలంకరణ కోరుతున్నాం. అలాగే శ్రీమతి పురిణి సరస్వతి గారిని గారు.
ఘన చరిత్ర ఉన్న దేవస్థానానికి యువకుడు ఇందుపూరు అచ్యుతరెడ్డి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఎన్నిక కావటం ఆ నరసింహస్వామి ఆశీస్సులు వారికి ఉండటమే కారణం అని చెప్పని నేను బలంగా నమ్ముతూ ఉన్నా. నాకు తెలిసి ఈ దేవస్థానం చరిత్ర నాకే కాదు, పెద్దలు అడిగినప్పుడు చెప్తూ ఉన్నారు, ఈ దేవస్థానం చరిత్రలో తండ్రి కొడుకులు దేవస్థానం చైర్మన్లు కావటం ఇదే ప్రథమని. అంటే దీనికి కారణం ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇందుపూరు సేనన్న కుటుంబానికి దండిగా ఉన్నాయని చెప్పని ప్రత్యేక మనవి చేసుకుంటూ, అదేవిధంగా ధర్మకర్తలు కూడా నియమితులయ్యారు. వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, దేవస్థానం కమిటీ సభ్యులు అనేది దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి మీ అందరి అభిప్రాయాలు తెలుసుకుని అందరినీ కూడా సభ్యులుగా అన్ని ప్రాంతాలు కూడా ఉండే విధంగా అన్ని కులాల సమీకరణలు చూసుకుంటూ నియమించడం జరిగింది. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఓ కష్టపడే సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబంలో నేను పుట్టిన, ఏకదాటిగా nellore జిల్లా కేంద్రమైనటువంటి nellore రూరల్ నియోజకవర్గంలో ఏకదాటిగా భారీ మెజార్టీలతో ఒకటికి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానంటే దానికి కారణం ప్రజల ఆశీస్సులు, కార్యకర్తల కష్టం, నాయకుల కష్టం, వీటన్నిటికీ తోడు ఏదైతే ఆ నరసింహస్వామి ఆశీస్సులను కూడా నేను బలంగా విశ్వసిస్తూ ఉంటా. ఈ దేవస్థానం అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మనవి చేస్తూ ఉన్నా. నాకు తెలిసి బిడ్డొచ్చిన వేళ ఏదో అంటారు ఇంటికి, ఆ విధంగా అచ్యుత్ రెడ్డి చైర్మన్ అయిన వేళ నాకు తెలిసినంత వరకు అతి త్వరలోనే కేంద్రం నుంచి గతంలో మనం అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ యొక్క దేవస్థాన అభివృద్ధి నిధులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పని బలంగా నమ్ముతూ, ఇటీవల ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి గారు పది కోట్ల రూపాయల నిధులు ఈ దేవస్థానానికి కేటాయిస్తానని చెప్పని మాట ఇచ్చారు. అది కూడా కార్యరూపం దాల్చేదానికి, అది కూడా కార్యరూపం దాల్చేదానికి మీ శాసనసభ్యుడిగా శక్తివంచన లేకుండా పనిచేస్తానని మనవి చేసుకుంటూ, ఈ ప్రాంతంలో నాకు చాలా సంతోషం ఏంటంటే ఈ యొక్క మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత అటు ఎదుగాళమ్మ దేవస్థానం దగ్గర నుంచి ఏదైతే గొల్లకందుకూరు దాకా చక్కటి రోడ్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ అంతటితో ఆగకుండా ఇంకా కూడా ఈ గ్రామాల్లో three phase current, twenty four hours current, నాణ్యమైన కరెంట్, త్రీ ఫేజ్ కరెంటు లేక మన ఇబ్బంది పడే పరిస్థితి. అందుకే nellore రూరల్ నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత యాభై కోట్ల రూపాయల వ్యయంతో nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా త్రీ ఫేజ్ కరెంటు ఉండాలా, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలా, నాణ్యమైన కరెంటు ఉండాలా, అంతరాయం లేని కరెంటు ఉండాలా అన్న ఆలోచనతో గత జనవరిలో పనులు ప్రారంభించుకుని పూర్తి చేసుకున్నాం. దాదాపుగా ఎనభై శాతం గ్రామాల్లో ఈ పనులు పూర్తయినాయి.
నుంచి ఉందో అది కూడా టెండర్ వచ్చేసింది. ఒక పదిహేను రోజుల్లో, నెల రెండు రోజుల లోపల టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకుని మాదరాజుగూడూరు నుంచి కల్లూరిపాలెం పోయే లింక్ రోడ్డు దాకా కూడా ఆ రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది.
ఈ దేవస్థానం నెల్లూరుకి రూరల్ మండలంలో బాగా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు దీన్ని రెండు సంవత్సరాల కాల పరిమితిలో ఈ దేవస్థానానికి భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా సాగునీటి సౌకర్యం కానీ, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కువ మంది భక్తులు వస్తారు. వాటికి వాళ్ళకి వసతి సౌకర్యం అన్నీ ఏర్పాటు చేసేదానికి అన్నీ ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుల ద్వారా, మన దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ ద్వారా ఇవి మంజూరు కాబడుతున్నాయి. త్వరలో ఈ ఆరు నెలల లోపల ఇవన్నీ ప్రభుత్వం నుంచి అన్ని నిధులు వస్తాయి. నిధులు వచ్చిన తర్వాత ఈ పనులను మొదలు మొదలుపెట్టి రెండు సంవత్సరాల లోపల అన్నీ పూర్తి చేస్తామని అందరు భక్తులకి మనం చేసుకుంటాం.
చెరుకూరు సింహాద్రి గారు, తోడేటి కామాక్షమ్మ గారు, ఏడి పడబాకుల జయమ్మ గారు, శ్రీమతి కొత్తకోట ఏడేటి కామాక్షమ్మ గారు, ముఖ్య అర్చకులు.